మరో గంటన్నరలో మేడిగడ్డకు చేరుకోనుంది సీఎం బృందం. మేడిగడ్డ ప్రాజెక్ట్ కుంగిన పిల్లర్లను పరిశీలించనున్నారు. ప్రాజెక్టు పరిస్థితిపై అధికారులను అడిగి తెలుసుకోనున్నారు. మేడిగడ్డను పరిశీలించేందుకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో పాటు సిపిఐ, ఎంఐఎం ఎమ్మెల్యేలు కూడా వెళ్లారు. అటు నల్గొండలో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభకు సర్వం సిద్ధమైంది. సాయంత్రం 4 గంటలకు సభ జరగనుంది. మాజీ సీఎం కేసీఆర్ హాజరు కానున్నారు. తెలంగాణ సర్కార్ కృష్ణా బేసిన్ ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించడంపై నిరసనగా బీఆర్ఎస్ పోరుబాట పట్టింది. మొత్తంగా ప్రాజెక్టులపై పోటాపోటీ కార్యక్రమాలతో తెలంగాణ రాజకీయం వేడెక్కింది. మరో గంటన్నరలో మేడిగడ్డకు చేరుకోనుంది సీఎం బృందం. మరోవైపు నల్గొండలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు బీఆర్ఎస్. ఇక వీటికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధులు భాస్కర్ అండ్ విజయభాస్కర్ అందిస్తారు. ముందుగా మేడిగడ్డ నుంచి మా ప్రతినిధి భాస్కర్ రెడీగా ఉన్నారు. భాస్కర్,
ఉదయశ్రీ, మరికొద్ది సేపట్లో సీఎం కేసీఆర్ నాయకత్వంలోని మంత్రులు, ఎమ్మెల్యేల బృందం మేడిగడ్డ బ్యారేజ్ని సందర్శించడానికి రానున్నది. మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించి గత కేసీఆర్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ ప్రాజెక్టులో ఒక 8 పిల్లర్లు పూర్తిగా కుంగిపోయిన పరిస్థితి ఉన్నది. 3 అయితే పనికిరాని స్థితికి చేరుకున్నాయి. 3 రేడియల్ గేట్లు కూడా మొత్తంగా ధ్వంసమైన పరిస్థితి అయితే కనబడతా ఉన్నది. ఇది నాణ్యత లోపమా, నిర్మాణ లోపమా, ఇది డిజైనింగ్ లోపమా ఏంటనే అంశం పైన గత కొంతకాలంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రాజకీయాల్లో కానీ మిగిలిన సాంకేతిక అంశాల్లో కానీ ఒక కుదుపు కుదిపిందని చెప్పవచ్చు, ఒక చర్చ సాగుతుందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన గత 60 రోజులుగా కూడా మేడిగడ్డ బ్యారేజు, కాళేశ్వరం ప్రాజెక్టు చుట్టే ఈ రాజకీయాలన్నీ కూడా తిరిగిన పరిస్థితి మనం గమనించవచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే గత నెల రోజుల క్రితం ఒకసారి మంత్రుల బృందం, 5 మంత్రుల బృందం ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక సమీక్ష నిర్వహించారు. అప్పటి ఈఎన్సీని మురళీధర్ నాయకత్వంలో అధికారులను ఇక్కడ ఒక చర్చా కార్యక్రమం ఏర్పాటు చేసి మరి వాళ్ళతో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఒక పూర్తి డీటెయిల్ రిపోర్ట్ను వాళ్ళు అడిగి తెలుసుకొని ఎంత వ్యయమైంది, ఇది నిర్మాణం ఎక్కడెక్కడ చేశారు, ఎన్ని ప్యాకేజీలు ఉన్నాయనే అంశాలని ఐదుగురు మంత్రుల బృందం కూడా తెలుసుకున్న తర్వాత కొద్ది రోజుల్లోనే ఒక విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఆధ్వర్యంలో ఒక దాడులు కూడా జరిగినాయి. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎక్కడెక్కడైతే నిర్మాణం జరిగిందో దాదాపు 10 చోట్ల మొత్తంగా 12 బృందాలుగా ఏర్పడ్డ టీంలు దాడులు చేసిన పరిస్థితి కనబడింది. ఆ దాడులు కూడా 3 రోజుల పాటు జరగడం అప్పట్లో జోరుగా చర్చ జరిగింది. ఆ దాడుల్లో ఏ అంశాలను విజిలెన్స్ అధికారులు పరిశీలించిన అనేది ఇప్పటికీ కూడా ఆసక్తికరంగానే ఉంది, ఒక అంతుచిక్కని వ్యవహారంగానే ఉంది. వాళ్ళు ఆ రోజు ఏ వివరాలను సేకరించారు, ప్రభుత్వం ఏ వివరాలను సేకరించమంది అనే వివరాలు కూడా మనకి ఇప్పుడు ఈ రోజు జరిగే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో తేలనున్నాయి. అయితే ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఇక్కడ ముందుగా ఇరిగేషన్ అధికారులతోటి ఎమ్మెల్యేలు, మంత్రులకు ఈ ప్రాజెక్టుకు సంబంధించిన సమగ్ర స్వరూపాన్ని ఒక అరగంట పాటు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరిస్తారు. అయితే ముందుగా అయితే ఇక్కడ నుంచి ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఒక కిలోమీటర్ దూరంలో ఆ కుంగిన ప్రాంతం ఉంది, మనం విజువల్లో గమనిస్తా ఉన్నాం. ఆ ప్రాంతానికి ఎమ్మెల్యేలను, మంత్రులను తీసుకెళ్లి ఈ ప్రాజెక్టుకు సంబంధించి నిర్మాణ లోపం ఎక్కడ జరిగింది, ఎంత కుంగిపోయింది, ఏ పిల్లర్ ధ్వంసం అయింది అనేది అక్కడ వాళ్ళకు దాదాపు చూపెడతారు. దాదాపు 2 గంటల పాటు ఈ ప్రాజెక్టు పరిశీలన జరుగుతుంది. ప్రాజెక్టు పరిశీలన జరిగిన తర్వాత ఇక్కడ ఏర్పాటు చేసిన టెంట్లలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఏర్పాటు చేశారు. ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్కి సంబంధించి ముందుగా ఇరిగేషన్ అధికారులు ఒక అరగంట పాటు దీనికి సంబంధించి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తారు. ఆ తర్వాత vigilance and enforcement DG Rajiv Rathan ఆధ్వర్యంలో ఎన్ఫోర్స్మెంట్ దాడుల్లో సేకరించిన సమాచారం ఏదైతే ఉందో ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటి వరకు ఎక్కడెక్కడ ఎన్ని నిధులను ఖర్చు చేశారు, ఏ ఏ ప్యాకేజీలో ఏ ఏ నిర్మాణాలు చేపట్టారు, వీటికి సంబంధించిన డిపిఆర్లు ఏంటి, అప్పటి అధికారులు ఎవరు, ఆ నిధుల మంజూరు ఏ విధంగా జరిగింది, ఇలా ఏమైనా అక్రమాలు జరిగాయా, నిధుల ఖర్చు చేయడంలో జరిగిన ఫ్రాడ్ ఏంటి అనే అంశాలపైన పూర్తిగా ఒక సమగ్ర నివేదికను మాత్రం విజిలెన్స్ డీజీ ఇచ్చే అవకాశాలు. అయితే నిన్న అసెంబ్లీలో జరిగిన చర్చ సందర్భంగా కూడా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు చేసిన దాడులకు సంబంధించి ఎక్కడ ప్రస్తావించకుండా ఈ రోజే రేవంత్ రెడ్డి పర్యటనలో, సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలో ఈ అంశాన్ని చేర్చడం అనేది రాజకీయంగా ఒక ఆసక్తిని కలిగిస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే నల్గొండలో కేసీఆర్ నాయకత్వంలో మాజీ సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో ఒక సభ జరుగుతున్న ఆ సభలో నిన్న అసెంబ్లీలో జరిగిన విషయాలకు కేసీఆర్ కౌంటర్ ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఆ కౌంటర్కు కౌంటర్ అటాక్గా ఇక్కడ ఈ vigilance and enforcement DG Rajiv Rathan ఆధ్వర్యంలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇప్పించి దాంట్లో ఈ 3 రోజుల పాటు జరిగిన తనిఖీలు ఏవైతున్నాయో ఆ తనిఖీల్లో సేకరించిన సమాచారాన్ని ముఖ్యమంత్రి నోట ఒక కౌంటర్ అటాక్గా 6 గంటలకు జరిగే ప్రెస్ మీట్లో వెల్లడించే అవకాశాలు కనిపిస్తున్నాయి ఉదయశ్రీ. ఏదేమైనప్పటికీ ఇలా మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మధ్య ఒక డైలాగ్ వార్ అనేది జరగడం ఖాయమని మనం చెప్పుకోవచ్చు. కాళేశ్వరం దగ్గర ఈ మేడిగడ్డ ప్రాజెక్టు ఎంతైతే నిర్మాణ సమయంలో ఎంతైతే విస్తృత ప్రచారం, విస్తృత ప్రాధాన్యత లభించిందో, దీని ధ్వంసమైన తర్వాత కూడా అదే రేంజ్లో దీనికి ప్రచారం కానీ ఒక ఇంపార్టెన్స్ కానీ వస్తుందని చెప్పవచ్చు. ఈరోజు జరిగే ఈ మేడిగడ్డ టూర్లో ఎంఐఎం, తర్వాత సిపిఐ, తర్వాత కాంగ్రెస్కి సంబంధించిన అందరు ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి వస్తున్నారు. వచ్చిన ఎమ్మెల్యేలు ఈ ప్రాజెక్టు సమగ్ర స్వరూపాన్ని అసలు ఎట్లా ధ్వంసం అయింది ఏంటి అనేది హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు కేవలం ఒక విజువల్స్, తర్వాత నివేదికల రూపంలో మాత్రమే ఉంది. ఇప్పుడు ప్రత్యక్షంగా చూడబోతున్నారు. దీనికి సంబంధించి గత 2 నెలల క్రితం వరకు కూడా ప్రాజెక్టు ధ్వంసం అయినప్పుడు సాధారణ ప్రజలను కానీ ఎవరిని కానీ కనీసం ప్రజాప్రతినిధులను కూడా ఇక్కడికి అనుమతించలేని పరిస్థితి ఉండేది. ఈరోజు అందరూ సాధారణ ప్రజలు కూడా వెళ్ళి ఆ ప్రాంతానికి వెళ్ళి చూసి వచ్చేందుకు వీలుగా రోడ్డును కూడా నిర్మించిన పరిస్థితి ఉన్నది. అంటే ప్రాజెక్టు లోపల ఈ వెనక వైపు ఎక్కడైతే ఈ ప్రాజెక్టు ధ్వంసం అయిందో ఆ ధ్వంసమైన ప్రాంతానికి వాహనాలు వెళ్లేందుకు వీలుగా రోడ్డును కూడా నిర్మించి ఆ ప్రాంతాన్ని అందరూ చూసే విధంగా ఇప్పుడు దీన్ని అయితే రూపొందించారు. దీనికి సంబంధించి ఇదంతా చూసొచ్చిన తర్వాత ఏం జరగబోతుంది, పొలిటికల్గా రాజకీయంగా ఎలా ఉండబోతుంది అనేది కూడా ఒక ఆసక్తిగా మారిందని మనం చెప్పవచ్చు. దీనికి ఒక మరికొద్ది గంటల్లోనే అసలు ఇక్కడ కేసీఆర్ సభ నల్గొండలో ఇచ్చే కౌంటర్ ఏంటి, ఇక్కడ రేవంత్ చేయబోయే కౌంటర్ అటాక్ ఏంటి అనేది మరికొద్ది సేపట్లో ఇక్కడ తేలనున్నది. 6 గంటల వరకు మనం వేచి చూస్తే మరింత ఒక రాజకీయం అనేది రంజుగా మారే వ్యవహారం అయితే మనకు కనబడుతోంది. Udayasri.
Right, thanks for the updates Bhaskar.